మనం రోజువారీగా ఎలా స్నానం చేస్తామో దానికి కూడా అప్పుడప్పుడు స్నానం చేయాలి. ఈరోజు National Highway one sixty seven B G వారి సహకారంతో మనకి గండిపాలెం జంక్షన్ హైవే జంక్షన్ వద్ద ఆ, రహదారి భద్రత జీవన రక్ష ప్రోగ్రాం సెంట్రల్ గవర్నమెంట్ వారి ప్రోగ్రాంను ఈ మంత్ అంతా జరు జరుపుతూ ఉండడం చూస్తున్నాము. ఈ క్రమంలో మనకి ఇక్కడ పబ్లిక్ అవేర్నెస్ కల్పించాలనే ఉద్దేశంతో ఇక్కడ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. ప్రజలందరికీ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము కోరుకునేది ఒకటే, మా ఎస్పీ గారు కూడా రోజు అందరికీ తెలియజేసేది ఒకటే, రోడ్డు మీద హైవే మీద ప్రయాణించేటప్పుడు ఖచ్చితంగా హెల్మెట్లు, టూ వీలర్లు ఉంటే హెల్మెట్లు ధరించండి, అలాగే ఫోర్ వీలర్లు ఉంటే సీట్ బెల్ట్ ధరించాలని కోరుతూ ఉన్నాం. ఈ మధ్యకాలంలో రోడ్డు యాక్సిడెంట్లు బాగా ఎక్కువ జరుగుతున్నాయి, ప్రాణాలు పోతున్నాయి. మీ ప- మీ ఫ్యామిలీస్ని జాగ్రత్తగా చూసుకోవడానికి మీ ప్రాణాలు ఎంత ముఖ్యమో మీకు తెలుసు. దయచేసి అందరూ కూడా హెల్మెట్ ధరించండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి, మద్యం తాగి రోడ్ల మీదకి రావద్దు, అతివేగం వద్దు. ఎక్కడన్నా క్రాసింగ్లు ఆ, చేసేటప్పుడు మనకి వెనక ముందు ఏమొస్తున్నాయని చెక్ చేసుకొని వెళ్ళండి. చిన్నపిల్లలు స్కూల్స్ హాస్పిటల్లో ఉన్న చోట్ల జాగ్రత్తగా వెళ్ళండి, స్పీడ్ లిమిట్ పాటించండి. ఆ, అందరూ పాటించాలని కోరుతున్నాం. దీని మీద ఆల్రెడీ మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం హెల్మెట్ లేకపోతే వెయ్యి రూపాయలు, ఇన్సూరెన్స్ లేకపోతే రెండు వేల రూపాయలు, ఇన్- లైసెన్స్ లేకపోతే ఐదు వేల వరకు జరిమానా విధించే అవకాశం ఉంది. కాబట్టి వాటి బారిన పడకుండా అందరూ కూడా హెల్మెట్, లైసెన్స్, ఇన్సూరెన్స్ కలిగి ఉండాలని కోరుతున్నాం. దీనివల్ల రేపే పొరపాటున ఏదైనా ఇన్సిడెంట్స్ అయినా కానీ మీకు మీకు మీ అటు ఎదుటి వాళ్ళ ఫ్యామిలీ కూడా ఆ, భద్రత, ఇన్సూరెన్స్ అమౌంట్ క్లెయిమ్ అయ్యి ఆ, ఫ్యామిలీ సేఫ్గా ఉండడానికి తోడ్పాటును అందిస్తుంది. కాబట్టి ఈ వారోత్సవాలలోనే కాకుండా ప్రతిరోజు కూడా అందరూ కూడా ఈ రోడ్ నామ్స్ పాటించి ఆ, ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడకుండా ఉండాలని కోరుతున్నాం. Thank you.